ఫ్రెండ్స్, ఈ వీక్ ప్రేరణ చాలా సూపర్గా ఆడిందని చెప్పొచ్చు. పప్పీస్ టాస్క్లో తనకి హెల్త్ బాగోకపోయినా తన హెల్త్ అసలు చాలా ఇదిగా ఉందన్నమాట. నిజం చెప్పాలంటే బిగ్ బాస్ బెడ్ రెస్ట్ తీసుకోమని కూడా చెప్పాడు, టూ డేస్ రెస్ట్ తీసుకోమని కూడా చెప్పాడు. కానీ తన నిద్ర కూడా పోకుండా అలాగే ఆడుతూ ఫైట్ చేస్తూ చీఫ్ అవ్వాలని ఎంతో కష్టపడింది. అయినప్పటికీ కూడా తనకి ఫలితం దక్కలేదు. కానీ ఇప్పుడు నాగార్జున ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. రేపు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎనిమిది మంది వస్తున్నారు. అంటే ఇప్పుడున్న ఎనిమిది మంది, ఆ ఎనిమిది మంది దాదాపుగా పదహారు మంది కంటెస్టెంట్స్ ఉంటారు. సో ఆ పదహారు మంది కంటెస్టెంట్స్కి ఒకటే చీఫ్ అవుతాడా లేకపోతే ఇంకొక చీఫ్ పోటీ పెడతారా అనేది పక్కన పెట్టేస్తే, ఇంతమందిని ఒకే ఒక్క నబీల్ మేనేజ్ చేయలేడు కాబట్టి నబీల్కి రేషన్ మేనేజర్ టైప్లో ఇంకొక పోస్ట్ పెట్టి అది ప్రేరణకి ఇవ్వాలని అనుకుంటున్నారట. అది అయితే అది కూడా ఇంటి సభ్యుల నిర్ణయమే అన్నట్టుగానే పెట్టాడు. కానీ మరి అది ఇవాళ ఎపిసోడ్లో వస్తుందా రేపటి ఎపిసోడ్లో వస్తుందా తెలియదు. కానీ ప్రేరణకు మాత్రం ఈ రకంగా బెనిఫిట్ ఇద్దామని నా బిగ్ బాస్ యాజమాన్యం అనుకుంటున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే చాలా కష్టపడి ఆడింది తను.